మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే MIDUNA RASI ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. So MIDUNA RASI వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక గురువు గారు రాశిలోనే వస్తున్నారు, రాశిలోనే గోచారం మొదలు పెట్టబోతున్నారు. సో అసలు గురువు గారి సంచారం వాళ్ళకి రాశిలోనే రావటం, రాశిలోనే గురువు గారు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. So Jupiter is the planet of expansion, planet of hope, ఒక ఆశావాదం, ఆప్టిమిస్టిక్ ప్లానెట్. సో అలాంటి గురుడు ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి చక్కగా రాశిలోనే ట్రాన్సిట్లో ఉంటూ ఉంటాం. ఇక్కడ చూసినట్టయితే గురు భగవానుడు మిథున రాశిలో ఆయన యొక్క సంచారం ఉండటం. సో ఇది మీ హెల్త్ ప్రాస్పెక్టివ్కి సంబంధించిన విషయాల్లో జూపిటర్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. మెయిన్గా మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి సంబంధించిన విషయాల్లో ఒక చేంజ్ని గురు భగవానుడు తీసుకొచ్చే ఆస్కారాలు ఉంటాయి. బట్ రాశిలో గురు సంచారం డెఫినెట్గా మోస్ట్లీ పాజిటివ్ అని మాత్రం శాస్త్రం జనరల్గా చెప్పాల. బట్ ఒక జూపిటర్లో ఏంటి ఆప్టిమిస్టిక్ ప్లానెట్, మంచి హోప్ ప్లానెట్ రాశిలోకి రావటం మాత్రం తప్పకుండా ఇది మీ పర్సనాలిటీని, మీ యొక్క వెయిట్ని పెంచే ఆస్కారాలు ఉంటాయి. ఆల్రెడీ ఒబిసిటీ ఉన్నవాళ్ళు కొంచెం దీర్ఘకాయంతో కానీ కొంచెం ఒళ్ళుతో కానీ కొంచెం ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ టైంలో ఇంకొంచెం వాళ్ళు కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొంచెం వాళ్ళు ఎక్స్పాండ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి అంటే ఆరోగ్యపరంగా ఎలాంటి విషయాల్లో ఈ కాన్సన్ట్రేషన్ అవసరం. బట్ ఎప్పుడైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మనకు పెంచుతారో గురు భగవానుడు ఒక ఆప్టిమిస్టిక్ ప్లానెట్ రాశిలో ఉండటం వల్ల సో కొంచెం డెఫినెట్గా ఎటువంటి పరిస్థితుల్లో అయినా సో చాలా వరకు మీరు జరుగుతున్న పరిస్థితులు అన్నీ మన మంచికే అనుకునే విధంగా మంచి మోటివేషన్తో మీరు ముందుకు వెళ్ళే ఆస్కారాలు ఈ 1 year ఉంటాయి.
పెళ్లి సంబంధాలు మీరు ఎత్తుక్కోకుండానే వచ్చే ఆస్కారాలు ఉంటాయి. కొన్ని మీకు తెలిసిన సంబంధాలే వచ్చే ఆస్కారాలు ఉంటాయి. అలాగే బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా వితౌట్ your self ఎఫర్ట్తో పార్ట్నర్షిప్కి సంబంధించి కావచ్చు, కొన్ని ఆఫర్స్ కానీ మిమ్మల్ని వాళ్ళు అప్రోచ్ అయ్యే ఆస్కారాలు కూడా ఉండొచ్చు. సో ఈ విధంగా గురు భగవానుడు రాశిలో ఉండటం తప్పకుండా మీకు ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. కానీ ఇలా హెల్త్ పరంగా చూసినప్పుడు మాత్రం దాని విషయంలో కొంచెం మనం కేర్గా ముందుకు వెళ్ళాల్సిన అవసరం మాత్రం కనిపిస్తుంది. సో ఎప్పుడైతే ఈ గురు భగవానుడు రాశిలో ఈయన యొక్క ట్రాన్సిట్ జరుగుతుందో, మెయిన్గా రాశిలో ఈ యొక్క గురుడు మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని చాలా వరకు పెంచే ఆస్కారాలు ఉంటాయి. ఆయన ఆస్పెక్ట్స్ విషయానికి వస్తే direct fifth aspect fifth house మీద ఉంటుంది, డైరెక్ట్ ఆస్పెక్ట్ సెవెంత్ హౌస్ మీద ఉంటుంది, నైన్త్ ఆస్పెక్ట్ నైన్త్ హౌస్ మీద ఉంటుంది. ఏవైతే త్రికోణ స్థానాలు ఉన్నాయో ఫిఫ్త్ అండ్ నైన్త్ రెండింటి మీద గురువు గారి ఆస్పెక్ట్ ఉంటుంది. సో రాశిలో ఉన్న గురు భగవానుడు వల్ల కొద్ది గొప్ప మేలు ఏంటంటే ఈ ఫిఫ్త్ నైన్త్ మీద ఆయన యొక్క ఆస్పెక్ట్ ఉంటాం. దానికి మించి డైరెక్ట్ ఆస్పెక్ట్ సెవెంత్ హౌస్ మీద ఉంది ధనుర్రాశి, అది ఆయన స్వక్షేత్రం కాబట్టి ఇక్కడ చాలా వరకు మ్యారేజ్ లైఫ్కి సంబంధించి, బిజినెస్కి సంబంధించిన విషయాలను, వ్యాపారానికి సంబంధించి కావచ్చు, కొన్ని కాంట్రాక్ట్స్ అండ్ పార్ట్నర్షిప్ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో డెఫినెట్గా సమ్ న్యూట్రలైజ్డ్ బ్యాలెన్స్డ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఓన్ హౌస్ని సెవెంత్ హౌస్ని చూసుకోవడం వల్ల వ్యాపారానికి సంబంధించిన, పార్ట్నర్షిప్కి సంబంధించిన, లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన, మన వాళ్ళు మనల్ని మనమే ఎందుకు చెడగొట్టుకోవాలి, మన వ్యాపారాన్ని మనం డెవలప్ చేసుకోవాలి, ఇలాంటి మైండ్ సెట్, ఇలాంటి కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. సో అలాగే ఫిఫ్త్ హౌస్ మీద ఈయన యొక్క డైరెక్ట్ ఫిఫ్త్ ఆస్పెక్ట్ ఉండడం, మీ ఇంటెలిజెన్స్ పెరుగుతుంది. సంతానానికి సంబంధించి చూస్తున్న వాళ్ళకి డెఫినెట్గా సంతాన ప్రాప్తి ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాగే ఫిఫ్త్ హౌస్ మీద అండ్ నైన్త్ హౌస్ మీద గురువుగారి ఆస్పెక్ట్ ఏదైతే ఉందో రెండు కూడా ఫిఫ్త్ అండ్ నైన్త్ రెండు కూడా ఎడ్యుకేషన్ రిలేటెడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మేధస్సు పెరగడానికి, వాళ్ళ ఇంటెలిజెన్స్ పెరగడానికి బాగా ఇది రాశిలో ఉన్న గురుడు కొంతవరకు సహకరిస్తారు. సో నైన్త్ హౌస్ మీద నైన్త్ ఆస్పెక్ట్ ఉంది చక్కగా.
సో కాబట్టి ఇక్కడ ఈ ఇంటెలిజెన్స్ పెరగడం కావచ్చు, మీ క్రియేటివిటీ పెరగడం కావచ్చు, మీ చిల్డ్రన్స్కి సంబంధించిన విషయాల్లో మీ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి సంతానానికి సంబంధించిన విషయాల్లో కూడా ఫిఫ్త్ హౌస్ గురువు గారి ఆస్పెక్ట్ ఉండటం వల్ల సమ్ పాజిటివ్ రిజల్ట్స్ మీ సంతానానికి కూడా ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో అలాగే ఇక్కడ మెయిన్గా ఈ ఫిఫ్త్ హౌస్ మీద గురువు గారి ఆస్పెక్ట్ స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, సో ఇది కొంతవరకు మంచి పాజిటివ్గా వీళ్ళకి యూజ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనం అనుకున్నట్టు ఇందాక సెవెంత్ హౌస్ మీద ఆయన ఆస్పెక్ట్ బిజినెస్లోను, పార్ట్నర్షిప్లోను, లైఫ్ పార్ట్నర్ మధ్య, మ్యారిటల్ బాండింగ్ మధ్య చక్కగా ఒక మంచి సఖ్యత, మంచి పాజిటివ్ రిజల్ట్స్ మాత్రం డెఫినెట్గా ఈ యాంగిల్లో సెవెంత్ హౌస్ యాంగిల్లో మాత్రం మనకు కనిపిస్తాయి. అలాగే డైరెక్ట్గా నైన్త్ హౌస్ మీద ఆయన ఆస్పెక్ట్ ఉండడం కాదు. సో నైన్త్ హౌస్ మీదే గురువు గారి యొక్క ఆస్పెక్ట్ ఉండడం, హైయర్ ఎడ్యుకేషన్ చదువుదాం అనుకున్న వాళ్ళకి కావచ్చు, అలాగే గురువు గారు రాశిలో ఉండడం, నైన్త్ హౌస్ చూడడం, స్పిరిచువాలిటీకి సంబంధించి స్పిరిచువల్ పరంగా కొంతవరకు వీళ్ళకి కొంత ఆసక్తి, స్పిరిచువల్ పరంగా కొంత ఆసక్తి అనేది పెరగడం మనం గమనించవచ్చు. So ninth house also the house of luck and fortune. కాబట్టి ఎప్పుడైతే రాశిలో గురుడు వచ్చాడో ఇక్కడ తప్పకుండా మీ యొక్క నైన్త్ ఆస్పెక్ట్ మాత్రం లక్ అండ్ ఫార్చ్యూన్ని పెంచుతుంది. సో కాబట్టి ఇక్కడ గురువు గారి రాశి సంచారం, రాశిలో ఉన్న గురువు మాత్రం కొంతవరకు జన్మస్థ గురువు ధనక్షయ, యాక్చువల్గా ఆయన కొంచెం ధనక్షయాన్ని చేస్తాడని, రాశిలో ఉన్న గురుడు కొంచెం ఆరోగ్యానికి కొంచెం భంగం కలిగిస్తాడని, అలాగే ఈ కేంద్ర స్థానంలోనే ఈ యొక్క స్థానంలో గురువు గారి యొక్క ట్రాన్సిట్ ఉండటం వల్ల మన యొక్క పవర్స్ లూజ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. అధికారికంగా మనకున్న పవర్స్ కొన్ని లూజ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉండి ఎంత పవర్లో ఉన్నా నా పవర్ సరిపోవట్లేదు ఇక్కడ వీళ్ళ మీద అన్నట్టు కొన్ని ఇలాంటి సమ్ ఆస్పెక్ట్స్ కూడా గురువు గారి రాశిలో ఉన్నప్పుడు సమ్ నెగిటివ్స్ ఉన్నాయి. బట్ ఫిఫ్త్, నైన్త్, సెవెంత్ మీద ఆయన ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం డెఫినెట్గా సంతానానికి, నాలెడ్జ్కి, ఎడ్యుకేషన్కి, వ్యాపారానికి, బిజినెస్కి, ఫార్చ్యూన్ అండ్ లక్ అదృష్టానికి, అండ్ మీ హయ్యర్ లెర్నింగ్ కావచ్చు, స్పిరిచువలిజానికి, స్పిరిచువాలిటీకి సంబంధించి డివోషనలిజం పెరగడానికి కావచ్చు, గ్రోత్కి సంబంధించి, లక్కి సంబంధించి కావచ్చు, ఇవి కొంత పాజిటివ్ రిజల్ట్స్ అనేది రాశిలో గురుడు ఇస్తాడు జనరల్గా.
సో ఈ విధంగా MIDUNA RASI వారికి రాశిలోనే గురువుడు యొక్క సంచారం ఫలితాన్ని ఇవ్వబోతోంది. Thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.